అదే గుంటూరు వెళ్తే నేను చేరానని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది బట్ స్టిల్ దట్ వాజ్ మేడ్ గుంటూరు వెళ్ళు ఓడిపోయినా నీకు రాజ్యసభ ఇస్తా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది రాజసభ ఓదు గుంటూరు పోతూ అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను చెప్పడం జరిగింది ఎందుకంటే రాజసభ ఇవన్నీ కూడా అన్ని ఆఫ్టర్ థాట్స్ వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచించి టైం వేస్ట్ చేసుకున్నాం అని చెప్పి నేను చెప్పడం జరిగింది దాని తర్వాత చివరికి ఈ ఇదంతా అయిన తర్వాత మా ఎమ్మెల్యేస్ అందరూ వీళ్ళు అడగడం జరిగింది లేదండి నుంచి చాలా అది ఇదని దాని తర్వాత నేను బ్యాక్ ట్రాక్ వచ్చారు వచ్చి లేదు నీకే ఇస్తాం అసలు పెట్టా అని అడిగారు నిజం ఇది చెప్పాలి కాబట్టి నీకు ఇస్తాము అసలు బట్ వన్ కండిషన్ వాజ్ యూ హ్యావ్ టు డూ ఏ ప్రెస్ మీట్ వన్ కండిషన్ వాస్ దట్ యూ హ్యావ్ టు డూ ఏ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి తిట్టమని అదే అది అధిక అది కాదు కానీ బట్ షో ద లాయల్టీ మీ లాయల్టీ ఉన్నామని చూపించమని చెప్పడం జరిగింది నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత ఉన్న తర్వాత లాయల్టీ చూపించమని ఎవరైనా అడిగారంటే ఇంకో పది సంవత్సరాలైనా అంతే ఉంటుంది సో ఐ సెట్ ఐ ఐ డోంట్ నేను చేయలేను ఆ పని అని నేను ఎక్కడా కూడా చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ఎక్కడా కూడా చాలా సామరస్యంగానే నేను చెప్పాను నేను చేయలేనండి ఇది మీరు అడుగుతూ ఉంటాయి మీరు ఒకవైపు పాత్ర వెళ్తాను నన్ను వదిలేండి నేను ఇంకో పాత్ర నేను వెళ్తాను సో ఇది సామరస్యంగానే విడిపోవడం బెటరు అంతేగాని దీంట్లో నేను మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేసి మీరు నన్ను బ్లేమ్ చేసి మీ హ్యాబ్ మీ అంటే పార్టీ నడుపుతున్నప్పుడు మీకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి సో